హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ వచ్చేసి ప్రజెంట్గా మనం మా ఊరు సొంతూరు వచ్చేసి కోసిగి, కోసిగిలో రేణుకెల్లమ్మవ్వ టెంపుల్ దగ్గర మన రెండు బండ్లు ఇక ఊరికి నిన్న రావడం అయితే జరిగిందనమాట. ఇక మనకి లోడింగ్ వచ్చి ఉండేది, కాకపోతే నేను మన రెండు బండ్లకు వచ్చేసి దసరా టైంలో మన రెండు బండ్లకి పూజ అయితే చేయించలేదు. నేను కూడా ఇప్పుడు మన రెండు బండ్లు పూజ చేయించేసుకుంటే ఫస్ట్ టైం మన రెండు బండ్లకు పూజ దగ్గరుండి ఇక రెండు బండ్లు కలిసి పూజ చేయడం అయితే జరుగుతూ ఉంది. ఇక ఐదారు పూజ ఆ టైంలో ఉండింటే రెండు బండ్లు చేయించేవాడిని, ఇంకా ఆ టైంకి మనకు దొరకలేదు కాబట్టి ఇక అందుకే ఇవాళ మనకి రెండు బండ్లు పూజ చేసుకున్న తర్వాత ఏదన్నా మనం లోడింగ్ ప్రాసెస్ చూసుకుందామని చెప్పి ఇక పెద్ద బండి మూడు రోజులు అయితే ఊరికొచ్చి, ఇంకా చిన్న బండి ఇంకా అన్లోడింగ్ పనులు అన్లోడ్ కాకుండా ఉంటే ఇక అన్లోడ్ అయిన తర్వాత ఇంకా రెండు బండ్లు నిన్న రాగానే ఇవాళ వచ్చేసి ఇంకా పూజ అన్ని చేయించేద్దామని చెప్పి ఇక ఎల్లమ్మవ్వ టెంపుల్ దగ్గరికి అయితే మనం బండి ఇలా పెట్టేసుకొని పూజ అయితే చేయడం అయితే జరుగుతూ ఉంది. ఇక్కడ కనిపించే వ్యక్తి వచ్చేసి మా ఫ్రెండ్ రాము. అదే అంతకుముందు మేము కలకత్తాకి ఇద్దరు కలిసి అయితే వెళ్ళొచ్చామన్నమాట. ఇక నెక్స్ట్ ఇక పక్కన ఇక్కడ చూస్తున్నారు కదా మన క్లీనర్ బసవ. ఇంకా అయ్యప్ప మాల స్వామి అయితే వేసుకున్నాడు కాబట్టి ఇక పూజ కూడా మన అయ్యప్ప స్వామి ఆ అతనితోనే చేపిస్తే మంచిగా ఉంటుందని చెప్పి నేను వచ్చేసి బసవతోనే మనం పూజ అయితే చేయించడం అయితే జరుగుతూ ఉంది. ఇక ఫస్ట్ టైం నాకు వచ్చేసి చాలా హ్యాపీగా అయితే అనిపించింది అనమాట. ఇంకా మన అయ్యప్ప స్వామి మాల కూడా వేసుకున్నాడు కాబట్టి ఇంకా ప్రతిరోజు ఆయన డ్యూటీ దిగేంత వరకు మన బండి వచ్చేసి గుడిలాగైతే ఉంటది అనమాట. రోజు పొద్దున్న సాయంత్రం పూజలు అయితే జరుగుతూనే ఉంటాయి. ఇంకా అయ్యప్ప స్వామి డ్యూటీ చేస్తుంటాడు కాబట్టి. ఇక్కడ చూస్తున్నారు కదా మా అమ్మ అనమాట. ఇక చాలా రోజులు అయితే అయింది మా అమ్మ చిన్న బండి ఉన్నప్పుడు బండి దగ్గర నుంచి ఒకసారి చూపించేశాను. ఇప్పుడు రెండు బండ్లు మా అమ్మ కళ్ళతో చూస్తుంటే అసలు మా అమ్మ షాక్ లో అయితే ఉందనమాట. అసలు నా కొడుకు ఇలా రెండు బండ్లు ఇలా పెట్టుకుని ఇలా తిప్పుకుంటున్నాడు కదా అని చెప్పేసి ఫస్ట్ టైం దగ్గర నుండి అయితే చూసింది. మా అమ్మ కూడా చాలా సంతోషంగా హ్యాపీగా అయితే ఫీల్ అయింది అనమాట. ఇక మొత్తానికి పూజ జరగడం అయితే అంతా కంప్లీట్ అయితే అయిపోయింది అనమాట. ఇక మనకి ఇక గుడి చుట్టూ ప్రదక్షిణాలు అయితే చేస్తా ఉన్నాయి రెండు బండ్లు. చూశారు కదా ఫ్రెండ్స్, మొత్తానికి పూజ వచ్చేసి ఇలా అయితే జరిగింది అనమాట. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇక ఇక్కడే మన రేణుకెల్లమ్మ టెంపుల్ దగ్గరలోనే మన రెండు బండ్లు ఇక్కడే ఇంకా నైట్ పార్క్ చేసుకొని ఇక రేపు వచ్చేసి లోడింగ్ ప్రాసెస్ ఎక్కడికి ఉంటుందో ఏంటన్నది కొద్దిగా మనం రేపైతే చూసుకున్నాం. రెండు బండ్లకి ఏదైనా కలకత్తా సైడ్ వస్తే రెండు బండ్లు లోడ్ తీసుకొని కలకత్తా దగ్గర బనగం బార్డర్కి వెళ్ళడం అయితే జరుగుతూ ఉంటది. నాకు కుదిరితే ఫుల్ వీడియో అయితే పెట్టడం అయితే జరుగుతుంది, లేకపోతే ఇక మనం ఈ వీడియోతో ఎండ్ చేసుకుని మళ్ళీ నెక్స్ట్ వీడియో లేట్ అయితే అవుతా ఉంటుంది. ఏమనుకోకండి ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం, బాయ్.